అకాడమిక్ డైరెక్టర్ అయిన రమాదేవి వాళ్ళ యొక్క స్టాఫ్ నేను అభినందిస్తూ, సంక్రాంతి అంటే ఎవరికి వస్తుంది సంక్రాంతి? అందరితో పాటు అల్లుళ్ళు వస్తారు, అవునా కదా? రారా? మరి గేటు దాటిన తర్వాత ఆయన మినిస్టర్ గారు లోపలికి వచ్చిన తర్వాత మనకు అల్లుడు నేను అలాగే స్వీకరించాను. బహుశా ఆయన మాటలోనే చెప్తారు ఆయన. మేము ఇప్పుడు కాదు, ఆయన ఎలక్షన్ ముందే స్వీకరించాం. అప్పటి నుంచి అలాగే మన సంస్థలన్నా మరి మన ఎడ్యుకేషన్ మీద ఆయన చూసే మమకారం కూడా మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈవేళ మనకు చాలా ఆనందం. ఈరోజు ఏబీసీలో జరుగుతున్నాయి, రేపు హై స్కూల్లో జరుగుతున్నాయి, ఎల్లుండి జూనియర్ కాలేజీ, అవతల రెండు డిగ్రీ కాలేజీ. వరుస క్రమంలో ఈవేళ ప్రారంభంలో అల్లుడు రావటం మనకు చాలా సంతోషంగా ఉందని మరొకసారి నేను ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన ఈ చిన్నారుల్ని ఆశీర్వదించవలసిందిగా నేను కోరుతున్నాను.
A B A B C modern primary school అధినేత జీవి రావు గారికి, అలాగే రమాదేవి గారికి, ఎంఈఓ వి నాగేశ్వరి గారికి, అందరికీ, అలాగే మోడర్న్ స్కూల్ సిబ్బందికి, అలాగే పిల్లలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. జీవి రావు గారు నేను ఇంకా కాన్స్టిట్యున్సీకి వచ్చిన మూడో రోజునే నన్ను అల్లుడిగా స్వీకరించారు ఆయన. మరి ఈరోజు ఈరోజు అల్లుడిగా ఆహ్వానించారు కాబట్టి ఏమైనా ఇచ్చి ఉంటే తీసుకుంటారు. అలాగే రమాదేవి గారికి, ఎంఈఓ వి నాగేశ్వరి గారికి, అందరికీ, అలాగే మోడర్న్ స్కూల్ సిబ్బందికి, అలాగే పిల్లలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. జీవి రావు గారు నేను ఇంకా కాన్స్టిట్యున్సీకి వచ్చిన మూడో రోజునే నన్ను అల్లుడిగా స్వీకరించారు. మరి ఈరోజు ఈరోజు అల్లుడిగా ఆహ్వానించారు కాబట్టి ఏమైనా ఇచ్చి ఉంటే తీసుకుని పట్టుకుని నాలుగు. అలాగే నాలుగు రోజుల ముందే ముందునే ఈ సంక్రాంతి హడావుడంతా తీసుకుని వచ్చారు ఇక్కడ. సాంప్రదాయ దుస్తులతో పిల్లలందరూ కనపడుతూ ఉన్నారు.
పిల్లలకి మానసిక ఉల్లాసం తెప్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు పెడతా ఉంటారు. మాలాంటి పొలిటీషియన్స్ కూడా మానసిక ఉల్లాసం కలుగుతూ ఉంటుంది పిల్లల మధ్యకి వస్తాయి. అలాగే పిల్లలతో పాటు ఇక్కడ పేరెంట్స్ కూడా పోటీలు పెట్టారు. స్కూల్ అండ్ లెమన్ అని అనేక కార్యక్రమాలు తల్లిదండ్రులు పెట్టడం, అలాగే స్టాఫ్ అంతా కూడా మొత్తం సంక్రాంతి అప్పుడే వచ్చినట్టు సాంప్రదాయ దుస్తులతో కనపడతా ఉన్నారు. చాలా సంతోషం. మా ఫోన్ వస్తుందంటే నేను అనుకున్నాను రెండు మూడు సార్లు తర్వాత వీళ్ళు లిఫ్ట్ చేయడం మానేస్తారేమో, ఎందుకు వచ్చింది ఎవరో స్టూడెంట్ తీసుకుని వచ్చి అప్పచెప్తారని అనుకునేవాడిని. కానీ ఏ రోజు నవ్వుతానే స్వీకరించారు పిల్లల్ని. ఆయన అదృష్టంగా భావించి చదివిస్తా ఉన్నారు. ఆయనకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఆ విద్య అనేది, విద్యాదానం అనేది చాలా గొప్పదానం అన్నింటికన్నా. ముందే ముందునే ఈ సంక్రాంతి హడావిడంతా తీసుకుని వచ్చారు. ఇక్కడ సాంప్రదాయ దుస్తులతో పిల్లలందరూ కనపడతా ఉన్నారు. పిల్లలకి మానసిక ఉల్లాసం తెప్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు పెడతా ఉంటారు. మాలాంటి పొలిటీషియన్స్ కూడా మానసిక ఉల్లాసం కలుగుతూ ఉంటుంది పిల్లల మధ్యకి వస్తాయి. అలాగే పిల్లలతో పాటు ఇక్కడ పేరెంట్స్ కూడా పోటీలు పెట్టారు. మ్యూజికల్ చైర్స్ అని ముగ్గులు పోటీ పెట్టారు. స్కూల్ అండ్ లెవెన్ అని అనేక కార్యక్రమాలు తల్లిదండ్రులు పెట్టడం, అలాగే స్టాఫ్ అంతా కూడా మొత్తం సంక్రాంతి అప్పుడే వచ్చినట్టు సాంప్రదాయ దుస్తులతో కనపడతా ఉన్నారు. చాలా సంతోషం. మా దగ్గరికి ఎవరన్నా పిల్లలు చదివించలేని పరిస్థితిలో అనుకునేవాడిని. కానీ ఏ రోజు నవ్వుతానే స్వీకరించారు పిల్లల్ని. ఆయన అదృష్టంగా భావించి చదివిస్తా ఉన్నారు. ఆయనకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఆ విద్య అనేది వాళ్ళైనా సరే మాస్టర్ కానీ టీచర్ని కానీ చూసినప్పుడు ఆటోమేటిక్గా మన కాళ్ళు మనకు సహకరించవు, లేపి లేపుతాయి మనం పైకి. అలాంటి గొప్ప వృత్తి చేస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈరోజు నాలుగు రోజుల ముందుగానే మన ఏబిసి
Team come first. Peace S Pranisha second.
మీ పిల్లల మీద చదువు అనే ఒత్తిడి తేవద్దు. వాళ్ళని ఈ యుగంలో ఈ ఈ టైంలో బాగా ఒత్తిడి ఎక్కువ తెచ్చేస్తా ఉన్నారు. ఆ ఒత్తిడి తేవద్దు. ఆల్రెడీ ఇక్కడ స్టాఫ్.
Next Dhanalakshmi team come first.
Madam గారు.
Runners
ఇలా చూడండి, ఇలా చూడండి. Okay.
Purna.
Okay.
Next C H Saritha and team.
స్పీడ్గా.